హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SMT Navya. So నేను మీతో ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో తీస్తున్నా. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే చాలామంది నేను హెల్ప్ చేస్తా, నేను హెల్ప్ చేస్తా, నాకు కామెంట్ చేయండి అని చెప్పి ఫోన్పే టిక్ మార్క్ వస్తుంది. సో అది నిజమా అబద్ధమా, వాళ్ళు నిజంగానే హెల్ప్ చేస్తున్నారా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, నేను చూసిన వీడియోస్లల్లో కామెంట్స్లల్లో చాలామంది వాళ్ళ ప్రాబ్లమ్స్ని షేర్ చేస్తున్నారు. సో నాకు ఈ ప్రాబ్లం ఉంది, కొంచెం అమౌంట్ వేయండి అది ఇది అని చెప్పి చాలా కామెంట్స్ చూస్తున్నా. అవి చూస్తున్నప్పుడు నాకు అనిపించింది కదా, అరే నాకు కూడా ఎంతో కొంత వస్తున్నాయి కదా యూట్యూబ్ నుంచి, సో మనం కూడా మనకున్న దాంట్లోనే వాళ్ళు సపోర్ట్ చేస్తేనే నా వీడియోస్ పోతున్నాయి. సో అందువల్ల నాకు వచ్చే దాంట్లోనే కొంచెం ఎంతో కొంత ఈ వీడియోకి ఎంత అమౌంట్ అయితే వస్తుందో దాంట్లో సగం అమౌంట్ నేను తీసుకొని సగం అమౌంట్ మీకు ఇద్దాం అనుకుంటున్నాను. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ఏం చేస్తానంటే ఆ కామెంట్స్ అన్నిటినీ లక్కీ డ్రా తీసి లక్కీ డ్రాలో ఎవరిదైతే నేమ్ వస్తుందో వాళ్ళకి డెఫినెట్గా నేను ఈ వీడియోకి నాకు ఎంతైతే వస్తాయో ఖచ్చితంగా దాంట్లో సగం అమౌంట్ని వాళ్ళకి ఇచ్చేస్తానండి. ఇది కనుక మీరు ఫేక్ కాదు రియల్ అని నమ్మితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎవరిదైతే లక్కీ డ్రాలో నేమ్ వస్తుందో వాళ్ళకి నేనే డైరెక్ట్గా డిఎం చేసి అది కూడా మీకు నేను ప్రూఫ్ చూపిస్తాను లైవ్లో. So please subscribe for more. Let's grow together.